హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. మీ వాళ్ళు పని మీద బయటికి వెళ్తున్నాం అనమాట. స్నానం మనకు స్నానం వద్దు, స్నానం వద్దు, ఏమొద్దు. ఆ మధ్యలో పాపడు ఎవరు తీసిర్రా నీకు? వాడు చూడు ఎట్లున్నాడు మధ్యలో పాపడు తీసుకుని. నడువే లేట్ అవుతుంది, మళ్ళీ వాడికి లంచ్ టైం అయిపోతుంది. Bye Daksh, bye baby. ఉయ్యి ఒరేయ్, ఎక్కడికి వెళ్తున్నాను? బాయ్ చెప్పావా మమ్మీకి? బాయ్ చెప్పింది, బాయ్. నోమికి ఎక్కడుంది అడుగు, నోమికి ఏది అడుగు. బాయ్. సో ఫ్రెండ్స్, నేనైతే పని మీద వెళ్తున్నామని చెప్పాను కదా. ఎక్కడికి వచ్చానంటే గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్కి అయితే వచ్చాను. ఎందుకంటే రేపు నా శ్రీమంతం ఉంది. సో నేను శ్రీమంతానికి డెకరేటర్ వాళ్ళకైతే ఇవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళు 8,000 అలా అడిగారు అనమాట. సో నేను అంత పెట్టుకోలేను కాబట్టి ఇంకా నేనే డెకరేషన్ అయితే చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. సో అందుకోసం దానికి నాకు ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ కూడా నాకు గుడిమల్కాపూర్ మార్కెట్లో ప్రతిదీ కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. సో నాకు కర్మానికో లేకపోతే ఏంటో కానీ ఇప్పుడు అందరూ అయ్యప్ప స్వామి మాలలు వేసుకుని ఉన్నారు కదా, సో ఫ్లవర్ రేట్లు అయితే ఆకాశానికి అందుతున్నాయి అనమాట. యాక్చువల్గా ఇక్కడికి వస్తే మనకి బయట 70-80 రూపీస్ అట్లా కిలో 60 రూపీస్ అలా దొరికే బంతిపూలు కాస్త ఇవాళ ఇక్కడే నాకు 80 రూపీస్ అలా అమ్ముతున్నారు. అంటే బయట ఈజీగా 120 అలా అమ్ముతారు అనుకుంటా. సో చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ బనానా లీఫ్లు అయితే అసలు చెప్పక్కర్లేదు, యూజువల్లీ 4 రూపీస్ 3 రూపీస్ అలా ఒక్కటి ఉంటుంది. బట్ ఇవాళ అయితే 20 రూపీస్ ఒకటి అంటున్నారు. నేను మొత్తం బనానా తింది పక్కా ట్రెడిషనల్గా మంచిగా చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఫస్ట్ శ్రీమంతానికి కూడా నాకు decor నేను అన్ని డబ్బులు పెట్టి కూడా 18,000 పెట్టి కూడా నేను అసలు సాటిస్ఫై అయ్యలేను. చాలా అసలుకి మొత్తం అంతా పర్ఫెక్ట్గా రాలేదు, వాడు ప్రాపర్గా చెయ్యలేదు. సో ఇంకా నాకు కొంచెం అంతో కొంత ఐడియా ఉంది కాబట్టి ఏది చేసినా కూడా నాకు అంత పర్ఫెక్ట్గా అనిపించదు. నేను చేసుకుంటే మాత్రం నాకు చాలా పర్ఫెక్ట్గా, అందులో ఏదైనా లోపం ఉన్నా సరే అది నేను ఓకేలే అని అనుకుంటాను. కానీ నేను అంత లోపం ఉండేలా అయితే చేసుకోను, అది నాకు పక్కా తెలుసు. సో నేను వాళ్ళ మొత్తం బనానా లీఫ్తో చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి నేను ఫస్ట్ అయితే ఒక రౌండ్ వేసుకుని అయితే వస్తానన్నమాట. అంటే ఎక్కడ ఏవి ఎంత ఉన్నాయి అనేది ఫస్ట్ మనం కొంచెం ఓపిక తెచ్చేసుకొని ఒక్క రౌండ్ వేసామనుకోండి, అప్పుడు మనకి ఎక్కడ ఏవి ఎంత ఉన్నాయో, ఇన్ కేస్ అవి ఫ్రెష్ ఉన్నాయా లేదా తక్కువ రేట్ ఉంటే అది మనకు ఒక క్లారిటీ వస్తుంది. సో మనకి ఫస్ట్ ఎన్ని కేజెస్ కావాలి, ఏవేం కావాలి, అవి ఒక క్లారిటీ ఉండాలి మనకి. అవి మనకి ఏమేమి కావాలి కేజెస్ ఉండాలన్న క్లారిటీ వస్తే, ఇన్ కేస్ మీకు ఎన్ని కేజెస్కి ఎన్ని మాలలు అవుతాయి అవి ఐడియా లేకపోతే వాళ్ళని అడిగితే మనకు చెప్తారనమాట. సో కొందరు చెప్తారు, కొందరు మాకు తెలియదు అంటారు. బట్ మీరు ఎందుకైనా మంచిది ఇంకొన్ని ఎక్స్ట్రానే తీసుకెళ్ళండి. సో నేను ఇవాళ బంతి పువ్వులు, ఈ చామంతి, కొన్ని మల్లె పువ్వులు అండ్ వైట్ చామంతి, ఇంకొన్ని పింక్ డెకరేషన్ రోజెస్ అవి అయితే తీసుకున్నాను అనమాట. కొన్ని ఫ్లవర్స్ అయితే ఎక్స్ట్రానే తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇవైతే రేపు నాకు అందరు వస్తారు కదా, సో ముత్తైదులు వాళ్ళకి వస్తే కొన్ని కొన్ని పంచడానికి వస్తాయి అనేసి 100 రూపీస్కి అలా తీసుకున్నాను. అండ్ బంతి పువ్వులు కూడా 30 రూపీస్ కిలో తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ డేకే కాబట్టి కొంచెం మంచిగా ఫ్రెష్గా ఉండేటివి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ ఆ నెక్స్ట్ డే వరకు మనకు ఉంటాయి డోర్లకి వాటన్నిటికనేసి. ఏమైనా కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే మనకి బెటర్. మినిమం 5 kgs extra తీసుకున్నాం అనుకోండి, అది మన పెద్ద ఫరక్ పడదు. ఎందుకంటే మనం మన ఇంటి దగ్గర కొంచెం ఎక్కువ పెట్టి తీసుకుంటాం కాబట్టి ఇందులో 5 kgs తీసుకున్నా అవి కొన్ని మిగిలిపోయినా కూడా అంత పెద్ద ఫరక్ పడదు. ఎందుకంటే మనకి ఎట్లాగో ఇంటి ముందు ఏదో ఒక ఫ్లవర్ వాస్లో కానీ లేకపోతే ఏదో ఒక దాంట్లో వేస్తాం కదా వాటర్లో, సో మనకి అట్లా కవరప్ అయిపోతుంది. ఫ్రెండ్స్, అన్నిటికన్నా ముందు మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. ఈ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాను. ఈ వైట్ అవి ఏంటంటే కొంచెం దేనికన్నా పనికొస్తాయి కదా, అట్లీస్ట్ దేవుడు పూజ చేసేటప్పుడు దేవుడి దగ్గర కన్నా పెట్టడానికి పనికొస్తాయి కదా. ఈ చామంతులు ఏంటంటే మనకి జస్ట్ అట్లా ప్యాకింగ్ చేసేటప్పుడు కొంచెం డెకరేషన్ పరంగా ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉండేటివి తీసుకుంటే మనకి ఎక్కువసేపు వాలిపోకుండా ఉంటాయి. సో నేను ఇవి మల్లెపూలు అయితే లూజ్గానే తీసుకొచ్చాను. 100 రూపీస్కి పావు కేజీ 100 గ్రామ్స్ అనుకుంటా అవి తీసుకొచ్చాను. సో అవి మా మమ్మీ అల్లేసి పెట్టారు. అండ్ రేపు నాకు వేయడానికి దండ కావాలి కాబట్టి ఆ దండ కూడా నేను నార్మల్గానే తీసుకున్నాను. అంటే నాకు ఇక్కడ మనం బయట అయితే ఒక 600 అలా పడేది, నాకు ఇక్కడ 300కి హాఫ్ రేట్కి వచ్చింది అనమాట. సో ఆ దండ అయితే తీసుకున్నాను. ఇంకా నేను ఇవి నా డెకరేషన్ అదంతా కూడా నేను మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నేను ఇవి ఒక్క 30 kgs తీసుకున్నాను. సో ఈ 30 kgs కాస్త మా చెల్లి వాళ్ళు, మా మరదలు వీళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేస్తారు. నేను ఇంత పెద్ద పొట్టేసుకుని కూడా నాకు ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండడం కోసం అని మా ఫ్రెండ్ని కూర్చోబెట్టుకుని అందరినీ కొంచెం హెల్ప్ తీసుకొని, పాపం రమ్మనగానే వస్తారు, నాకు హెల్ప్ చేస్తారు. అంత హెల్ప్ తీసుకొని నేను పర్ఫెక్ట్గా బయట అన్ని డబ్బులు పెట్టే దాంట్లో నాకు నేను కొంచెం ఓపిక తెచ్చుకుని చేసుకుంటే ఆ డబ్బులు మిగతా వాటికి నేను అడ్జస్ట్ చేసుకోగలను కదా. ఏ స్వీట్సో లేకపోతే ఇంకా రిటర్న్ గిఫ్ట్సో ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు కదా. సో అట్లాంటప్పుడే అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలనుకున్నప్పుడు నేను కొన్నిట్లో కాంప్రమైజ్ అయ్యేసి నా బడ్జెట్ చూసుకుని దాన్ని బట్టి మూవ్ అవ్వడం బెటర్ కదా. సో అందుకోసం నేను పాపం మా వారిని కూడా నేను కష్టపెట్టేసి మా మమ్మీని, మా వారిని, మా హస్బెండ్ని, మా మరదల్ని అందరి హెల్ప్ తీసుకుని అయితే డెకరేషన్ అదంతా కూడా కంప్లీట్గా చాలా బ్యూటిఫుల్గా అయితే రెడీ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. సో అన్ని 30 kgs flowers అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అంతా కూడా నేను నా డెకర్, నేను ప్యాకింగ్ ఎలా చేసుకున్నాను, ఏమేమి ప్రిపేర్ చేశాను, నేను ఎన్ని ట్రేస్ తీసుకున్నాను అండ్ ఎక్కడ తీసుకున్నాను అదంతా కూడా కంప్లీట్ వీడియోలో అయితే నేనైతే షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ రోజుకైతే నా గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్ వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.